Hello friends, welcome to ELIP Property. Friends, మన వన్ ఎకర్ ల్యాండ్ ఏరియాలో లగ్జరీ ఎలివేషన్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో two B H K and three B H K flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది వన్ ఎకర్ ల్యాండ్ ఏరియాలో G plus five floors construction అండి. సెమీ గేటెడ్ అమ్యూనిటీస్ తోటి ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు ఎయిటీ ఫ్లాట్స్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ ప్రాజెక్ట్ పరంగా చూసుకుంటే ఇందులో two B H K flat east and west ఫేసింగ్లో, three B H K flat east and west ఫేసింగ్లో మనకు ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ మనకు ప్రాజెక్ట్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి ఓసీ కూడా రిసీవ్ అయిందండి. ఆల్రెడీ మనకు టోటల్ ఫ్లాట్స్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్స్లో రెసిడెన్స్ వచ్చి రెసిడెన్షియల్గా ఈ ప్రాజెక్ట్లో స్టే చేస్తున్నారు. పార్కింగ్ వైజ్గా మనకు గ్రౌండ్ అండ్ సెల్లార్లో పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ కమ్యూనిటీకి సంబంధించిన ఇండోర్ అమ్యూనిటీస్ అన్ని గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. అండ్ కమ్యూనిటీ పరంగా మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేసింది శివకృష్ణ కన్స్ట్రక్షన్ అండి కంపెనీ నేమ్ వచ్చేసి. అండ్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన నేమ్ వచ్చేసి మనకు కృష్ణ సాయి కృష్ణబాయి రెసిడెన్సీ. అండ్ మీరు గూగుల్ మ్యాప్స్లో కూడా మనకు ప్రాజెక్ట్ గురించి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెక్ చేసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ మనకు ప్రాజెక్ట్కి సంబంధించిన సింగిల్ బ్లాక్ కన్స్ట్రక్షన్ చేసి ప్రాజెక్ట్ బ్యాక్ సైడ్ మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్ అయితే ఇందులో ప్రొవైడ్ చేశారండి. ప్రాజెక్ట్లో మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్ కింద landscaping garden, children play area, multipurpose court and మనకి పార్క్ ఏరియా ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. కమ్యూనిటీ మొత్తం చుట్టూ మనకు అవెన్యూ ప్లాంటేషన్ కూడా ప్రొవైడ్ చేశారండి. గ్రీనరీ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రాజెక్ట్కి సరౌండింగ్ లొకాలిటీలో మనకు మ్యాక్సిమం ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల ఇందులో రెసిడెన్షియల్గా కన్స్ట్రక్షన్ చేసిన two B H K, three B H K flats inside మనకు hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుందండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వైజ్గా అయితే మీకు చాలా వరకు ఈ ప్రాజెక్ట్కి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి two B H K east facing flat అండి. ఇందులో మనకు రెసిడెన్షియల్గా ఆల్రెడీ ఆక్యుపెన్సీ అయ్యి ఉన్న ఇంటీరియర్ చేసిన ఒక టూ బిహెచ్కే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇది hmda RERA అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఇందులో అవైలబుల్ ఫ్లాట్ సైజెస్ వచ్చేసి eleven eighty square feet and twelve ten square feet వచ్చేసి టూ బిహెచ్కే ఫ్లాట్ అండి, ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్.
Fifteen twenty five square feet, fifteen forty five square feet వచ్చేసి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ఇందులో కన్స్ట్రక్షన్ చేసింది. ఫ్లాట్ సైజును బట్టి మనకు UDS అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న two B H K east facing ఫ్లాట్లో మనకు మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. అండ్ మనకి చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్ సైజ్ కూడా మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. ఆల్రెడీ ప్రాజెక్ట్ మనకు రెసిడెన్స్ ఎవరైతే స్టే చేస్తున్నారో ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకొని వాళ్ళకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం కవర్ చేస్తున్నాను. సేమ్ సైజ్ తోటి మనకు బేర్షియల్ యూనిట్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది కామన్ వాష్రూమ్. మోస్ట్లీ వాష్రూమ్స్ అన్ని మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇందులో టూ బిహెచ్కే ఫ్లాట్కి మనకు ఒక సింగిల్ Car Parking స్పేస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ త్రీ బిహెచ్కే ఫ్లాట్కి వచ్చేసి మనకు టూ Car Parking స్పేస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. లెవెన్ ఎయిటీ స్క్వేర్ ఫీట్కి సంబంధించి మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది అపార్ట్మెంట్కి సంబంధించిన మెయిన్ ఎలివేషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. పవర్ బ్యాకప్కి మనకు డీజిల్ డీజిల్ Generator కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇండోర్ అమ్యూనిటీస్ అన్ని గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. అండ్ సెక్యూరిటీ పరంగా సీసీటీవీ సర్వేలెన్స్ ఉంది. Security guard twenty four by seven available ఉంటారు. వాచ్ మెయింటెనెన్స్ సంబంధించి Watchmen Rooms కూడా ఉన్నాయండి. అండ్ అమ్యూనిటీస్ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్గా మీకు లిస్ట్ అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతున్నాయండి. డైరెక్ట్ మనకు బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ప్రాజెక్ట్కి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా, లేదంటే ప్రైస్ పరంగా మనకు నెగోషియేట్ చేసుకోవాలి అనుకున్నా కానీ మీరు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేసి వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. మీకు గ్రౌండ్ లెవెల్లో ఉన్న అమ్యూనిటీస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మల్టీపర్పస్ హాల్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రజెంట్ మనకు ఆల్మోస్ట్ అమ్యూనిటీస్ సంబంధించిన డెవలప్మెంట్ కూడా కంప్లీట్ అయింది. మ్యాక్సిమం మనకు నైంటీ నైన్ పర్సెంట్ కన్స్ట్రక్షను మనకు డెవలప్మెంట్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ అమ్యూనిటీస్ రెసిడెన్స్ ఎవరైతే స్టే చేస్తున్నారో వాళ్ళంతా యూస్ చేస్తున్నారు. అమ్యూనిటీస్ మనకి యూసేజ్కి అవైలబుల్గా ఉంది. పార్కింగ్ స్పేస్ మాత్రం మన గ్రౌండ్ అండ్ సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. ఇది ఏదైతే మనకు మల్టీపర్పస్ హాల్ ఉందో ఇది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. Amphitheatre మన కమ్యూనిటీలో అవైలబుల్ ఉంది. మల్టీపర్పస్గా మనకు Badminton Court కూడా ప్రొవైడ్ చేశారు. కమ్యూనికేషన్ పరంగా మనకి Intercom ఫెసిలిటీ ఉందండి. సెక్యూరిటీ పరంగా మనకు twenty four by seven security guards available ఉంటారు. ఇది మనకి స్టిల్ట్ ఏరియా నుంచి సెల్లార్కి స్టేర్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఇన్కేస్ ఏదైనా మల్టీపర్పస్ హాల్లో ఈవెంట్ ఏదైనా రన్ చేస్తే సెల్లార్లో గెస్ట్ Car Parking చేసి మనకు డైరెక్ట్గా మల్టీపర్పస్ హాల్లోకి ఎంటర్ అవ్వడానికి స్టేర్స్ డైరెక్ట్గా యాక్సెస్ ఇచ్చారు. ఇది గ్రౌండ్ లెవెల్ పార్కింగ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేసింది. ఇది అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ ఏదైతే మనకు గ్రీన్ ఏరియా, మనకు park space, badminton court, children play area, మనకు elder seating area, amphitheatre లాంటి అమ్యూనిటీస్ ఏవైతే అవుట్డోర్ ప్రొవైడ్ చేశారో దానికి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది.
చూడండి, మనకు అవెన్యూ ప్లాంటేషన్ చాలా బాగా చేశారు. ప్రజెంట్ మనకు మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి. ఆల్మోస్ట్ మనకు ఎయిటీ పర్సెంట్ ఫ్లాట్స్లో రెసిడెన్స్ ఉంటున్నారండి. మనకి ఇమ్మీడియట్గా రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉప్పల్ సరౌండింగ్ లొకాలిటీలో అండ్ ఇలాంటి సిమిలర్ ప్రాజెక్ట్స్లో మనకు ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకైతే మనకు two B H K and three B H K decent సైజ్లో ఆప్షన్ అయితే అవైలబుల్ ఉంది. వీళ్ళు కమ్యూనిటీలో ప్రొవైడ్ చేసిన ఏదైతే జిమ్కి సంబంధించిన ఏరియా ఉందో, ఫిట్నెస్ ఏరియా, అందులో మనకి ఎక్విప్మెంట్ ఏమేమి ప్రొవైడ్ చేశారో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. Multipurpose court, gym area and మనకి ఇండోర్ గేమ్స్ సంబంధించిన స్పేస్, ప్రతి దాంట్లో కూడా మనకి స్ప్లిట్ ఏసీ అనేది ఇన్స్టాల్ చేశారండి. అండ్ మనకి జిమ్ ఏరియాకి సంబంధించి మనకి attached washroom and common washrooms కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ మెయింటెనెన్స్ సంబంధించిన రూమ్ కూడా మన గ్రౌండ్ లెవెల్లో అవైలబుల్ ఉంది మీటింగ్ కండక్ట్ చేసుకోవడానికి. ఆల్మోస్ట్ మనకు ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అమ్యూనిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషను అండ్ మనకి ఏదైతే ప్రాజెక్ట్కి సంబంధించిన హైలైట్స్ ఉన్నాయో అదంతా లిస్ట్ అంతా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. Water softner ప్లాంట్ ఉంది, Walking Track ఉంది, Association Meeting Room ఉందండి, AC Gym, Open Gym రెండు అవైలబుల్ ఉన్నాయి. Children play area, guest rooms, indoor play area, డ్రైవర్కి సంబంధించిన rest rooms and watchman room, entrance exit gate, solar fencing చుట్టూ సెక్యూరిటీ పరంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఎలివేటర్స్ కూడా మనకు మల్టీ మల్టీపర్పస్గా యూజ్ చేసుకునేటట్టు గూడ్స్కి సంబంధించిన ఎలివేటరు, నార్మల్ ప్యాసింజర్ ఎలివేటర్ అనేది రెండు ప్రొవైడ్ చేశారు. బౌండరీ చుట్టూ ప్లాంటేషన్ చేశారు. అండ్ ఎంట్రన్స్ పేవింగ్ ఉందండి, లాన్ ఏరియా ఉంది, పార్కింగ్ ఏరియాలో ఈవీ ఛార్జింగ్ పాయింట్ ఉందండి. Thank you so much.